Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. చిత్తూరు పట్టణంలోని సుబేదారి వీధిలో మొట్టమొదటిసారిగా జాగ్వార్ జేడీఎస్ షోరూంను ఘనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు షోరూం ప్రారంభోత్సవం చేశారు. గత 35 సంవత్సరాలుగా జాగ్వార్ ఉత్పత్తులను పంపిణీ చేస్తున్న సూర్య ఇంటర్నేషనల్ ఇప్పుడు చిత్తూరులో అప్గ్రేడ్ షోరూం ప్రారంభించింది. డాక్టర్ హరినాథ్ బాబు మాట్లాడుతూ, సిపి ఫిట్టింగ్స్, షవర్ ఎన్క్లోజర్స్, గ్రీజర్లు, లైట్ ఫిట్టింగ్స్ వంటి ఆధునిక ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో శివశక్తి ఏజెన్సీ భాగస్వాములు, జాగ్వార్ ఏపీ రీటైల్ ప్రాజెక్ట్స్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అండి, చిత్తూరులో ఈ రోజున సుబేదారి స్ట్రీట్లో శివశక్తి ఏజెన్సీస్ బాలాజీ గారు ఇక్కడ ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మేము ఇనాగ్రేషన్ చేసి వారికి ఇంకా మునుముందు వ్యాపార వృద్ధి జరగాలని, అలాగే వారు 1998లో స్టార్ట్ చేసి వ్యాపారం అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ ఒక మంచి షోరూమ్ కావాలి చిత్తూరుకి. చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చాలా జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మా ఎక్స్క్లూజివ్ షోరూమ్ చేయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఆయన రెండు ఫ్లోర్లో ఒక విశాలమైన ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చిత్తూరు ప్రజలకి, చిత్తూరు పరిసర ప్రాంతాలకి ఉన్న ప్రజలకి, ఆర్కిటెక్ట్స్కి, ఇంటీరియర్ డిజైనర్స్కి, బిల్డర్స్కి, అట్లాగే కాంట్రాక్టర్స్కి, ఇండివిజువల్ కస్టమర్స్ కూడా మేము కోరేది ఏంటంటే, ఒక్కసారి ఈ షోరూమ్ విజిట్ చేస్తే ఈ రోజున టచ్ అండ్ ఫీల్ ఉండాలి.